Hi friends, welcome to our channel. ఇది వచ్చేసి తిరుపతి మార్కెట్ ధర అయితే ఎలా ఉందో తెలుసుకుందాం. ఇరవై నాలుగు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. అంతకన్నా ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరింత ముందుగా మీకు అయితే అందరికంటే ముందుగా ధర అయితే తెలుస్తుంది. ఇది వచ్చేసి థర్టీ గ్రేటు నా సన్నము నా చౌక వచ్చేసి యాభై నుంచి వంద వరకు అయితే ఉంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై నుంచి నూట ఎనభై రెండు వందల వరకు అయితే ఉంది. ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి రెండు వందలు, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై అయితే టాప్ రేట్లో ఉంది. ఇది ఇవాళ తిరుపతి మార్కెట్ రేట్ అయితే. ఎందుకంటే ఎవరన్నా కొత్తగా చూస్తాం, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన మరింత సపోర్ట్ చేయండి. Thanks for watching.